ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మధిర కల్పన. ముఖ్యాంశాలు. సంపద సృష్టించి సమాజానికి సేవలందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యువ పారిశ్రామికవేత్తలకు సూచించారు. న్యాయం అందరికీ అందుబాటులో ఉండేలా చేయడమే ఈ కోర్టు ప్రాజెక్టు లక్ష్యమని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రఘునందన్ రావు పేర్కొన్నారు. రాజధాని అమరావతిలో అధికారుల కోసం చేపట్టిన పద్నాలుగు టవర్ల నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని పట్టణాభివృద్ది శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ తెలిపారు. యూరియా సరఫరా గురించి రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాష్ట రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వెల్లడించారు. విశాఖ మహానగరం అభివృద్దిపై అధికారులు దృష్టి సారించాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ఆదేశించారు. వార్తల వివరాలు. పరిశ్రమల ఏర్పాటుతో సంపద సృష్టించి సమాజానికి సేవలందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యువ పారిశ్రామికవేత్తలకు సూచించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో యువ పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిశ్రమల ఏర్పాటుకు వివిధ రంగాల్లో అపారమైన అవకాశాలు ఉన్నాయని వెల్లడించారు. అంతర్జాతీయ ప్రమాణాలతో ఉత్పత్తులు తయారు చేయడమే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. వ్యవసాయ ఉత్పత్తుల ప్రాసెసింగ్, పర్యాటకం, రక్షణ, అంతరిక్ష, ఎలక్ట్రానిక్స్, సరుకు రవాణా తదితర రంగాల్లో అవకాశాలను వినియోగించుకోవాలని కోరారు. రాష్ట్రంలో గ్రీన్ ఎనర్జీ ట్రాన్స్మిషన్ కారిడార్ ఏర్పాటు కానుందని, అలాగే విశాఖపట్నంలో గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటు చేస్తుందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. న్యాయ వ్యవస్థలో డిజిటల్ అంతరాన్ని తగ్గించి న్యాయం అందరికీ అందుబాటులో ఉండేలా చేయడమే ఈ కోర్టు ప్రాజెక్టు లక్ష్యమని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రఘునందన్ రావు పేర్కొన్నారు. విశాఖపట్నం జిల్లా కోర్టు ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ సేవా కేంద్రాన్ని రాష్ట హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ చీమలపాటి రవి, జస్టిస్ చల్లా గుణరాజన్లతో కలిసి నిన్న ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి రఘునందన్ రావు మాట్లాడుతూ ఈ కోర్టు ప్రాజెక్టులో భాగంగా ఈ సేవా కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కేంద్రాలు న్యాయవాదులు, కక్షిదారులు, సాధారణ ప్రజల కోసం ఒకే వేదికపై అనేక డిజిటల్ సేవలను అందిస్తాయని వెల్లడించారు. రాజధాని అమరావతిలో అధికారుల కోసం చేపట్టిన పద్నాలుగు టవర్ల నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని పట్టణాభివృద్ది శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ తెలిపారు. రాజధానిలో వివిధ నిర్మాణ పనులను ఆయన ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ రాజధానిలో అధికారుల కోసం నాలుగు వేల ఇళ్ల నిర్మాణం చేపట్టినట్లు తెలిపారు. వీటిని వచ్చే ఏడాది మార్చిలోపు పూర్తి చేస్తామన్నారు. ఐఏఎస్ అధికారులకు చేపట్టిన టవర్లు దాదాపు పూర్తయినట్లు చెప్పారు. అంతర్గత రహదారుల నిర్మాణం జరుగుతుందని మంత్రి పేర్కొంటూ,
ఐఏఎస్ ఆఫీసర్స్కి టవర్స్ కట్టాము. ఆ టవర్స్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఒక ఎస్టీపీ వర్క్ ఒకటి జరుగుతుంది, మరియు ఇంటర్నల్ రోడ్స్ వర్క్. ఈ రెండు పూర్తయితే ఆల్మోస్ట్ ఐఏఎస్ ఆఫీస్ సంబంధించిన టవర్స్ కంప్లీట్ అయిపోయినట్టే. ట్రంక్ రోడ్స్ కంప్లీట్గా ఒక వన్ ఇయర్ లోపల కంప్లీట్ అవుతాయి. అదేవిధంగా లేఅవుట్ రోడ్స్ తీసుకుంటే two and half years, towers three ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది.
యూరియా సరఫరా గురించి రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాష్ట రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. నంద్యాలలో యూరియా సరఫరాపై అధికారులతో నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ యూరియా సరఫరా విషయంలో క్షేత్రస్థాయిలో రైతులకు ఇబ్బందులు లేకుండా తగిన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఇప్పటికే ఐదు వేల రెండు వందల మెట్రిక్ టన్నుల యూరియా రైతు సేవా కేంద్రాల ద్వారా పంపిణీ చేయడం జరిగిందని, వచ్చే వారం రోజుల్లో మరో నాలుగు వేల వంద మెట్రిక్ టన్నుల యూరియా జిల్లాకు చేరనుందని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
విశాఖ మహానగరం అభివృద్దిపై అధికారులు దృష్టి సారించాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఆదేశించారు. విశాఖ కలెక్టరేట్లో జిల్లా సమీక్షా మండలి సమావేశాన్ని మంత్రి నిన్న నిర్వహించారు. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని అభివృద్ది ప్రణాళికలు సిద్దం చేసుకోవాలని అధికారులకు సూచించారు. సుందరీకరణ, విద్యుద్దీకరణ, పట్టణీకరణ మరింత పెరిగేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. గత సమావేశంలో చర్చించిన అంశాల్లో చాలా వరకు పరిష్కరించామని మంత్రి పేర్కొంటూ,
గత సమావేశంలో జరిగినటువంటి సమస్యల మీద తీసుకున్న చర్యల గురించి కూడా చర్చ జరిగింది. ఆ రోజు రేజ్ చేసినటువంటి ఇష్యూస్లో చాలా వరకు పరిష్కారం కాబడి వీటి పట్ల సభ్యులందరూ కూడా సంతృప్తి వ్యక్తపరిచారు. ఈరోజు ప్రధానంగా డ్రింకింగ్ వాటర్ సమస్య కొన్ని ప్రాంతాల్లో ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయని చెప్పడం జరిగింది. కానీ వాటర్ సప్లై ఉంది, ఒకసారి దాని మీద రివ్యూ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా వాటర్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి డిఆర్సీ సమావేశం నిర్దేశించడం జరిగింది.
అనంతపురంలో ఈ నెల పదవ తేదీన నిర్వహించనున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ రాష్ట్ర స్థాయి విజయోత్సవ కార్యక్రమం ఏర్పాట్లను రాష్ట మంత్రులు P Keshav, A Satyaprasad, S Savitha, doctor P Narayana, K Ravindra, M Ramprasad Reddy, G రవికుమార్లు సంయుక్తంగా నిన్న పరిశీలించారు. ఈ విజయోత్సవ కార్యక్రమానికి హాజరయ్యే వారికి ఇబ్బందులు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పార్కింగ్, భోజన వసతి, వేదిక ఏర్పాటు, త్రాగునీటి సౌకర్యం, పారిశుద్ధ్యం తదితర అంశాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ప్రణాళికాబద్దంగా పనులను పూర్తి చేయాలని కార్యక్రమ నిర్వహణ బృందానికి సూచించారు.
ఈ విజయోత్సవ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హాజరు కానున్నారని మంత్రులు వెల్లడించారు. రాష్ట్రంలో సుపరిపాలన కొనసాగుతుందని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లాలోని అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామిని ఈరోజు మంత్రి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చి ప్రజల నమ్మకాన్ని పొందగలిగామని అన్నారు. ప్రపంచ భద్రతలో చట్టాల అమలు యొక్క కీలక పాత్రను గుర్తిస్తూ ఈరోజు అంతర్జాతీయ పోలీసు సహకార దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ ఏడాది పోలీసింగ్లో కమ్యూనికేషన్ టెక్నాలజీ, సమాచారం, కృత్రిమ మేధ వినియోగం ఇతివృత్తంగా నిర్ణయించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా పోలీసుల మధ్య సహకారం యొక్క ప్రాముఖ్యతను గుర్తుచేస్తుంది. సమగ్రత, జవాబుదారీతనం, పర్యవేక్షణను నిర్ధారించడానికి సమగ్ర చట్టం యొక్క అవసరాన్ని స్పష్టం చేస్తుంది. బీహార్లోని రాజ్గిర్లో జరుగుతున్న ఆసియా కప్ హాకీ టోర్నమెంట్లో భారత జట్టు ఫైనల్కు చేరుకుంది. నిన్న జరిగిన సూపర్ ఫోర్ ఆఖరి మ్యాచ్లో భారత జట్టు ఏడు సున్నాతో చైనాను ఓడించింది. ఆట నాలుగవ నిమిషంలో శిలానంద్ గోల్తో జోరు మొదలుపెట్టిన భారత జట్టు చివరి క్వార్టర్ వరకు పైచేయి కొనసాగిస్తూనే ఉంది. ఈ క్రమంలో దిల్ప్రీత్, మందీప్ సింగ్, రాజ్కుమార్ పాల్, సుఖ్సీత్ సింగ్ ఒక్కో గోల్ చేశారు. చివర్లో అభిషేక్ రెండు గోల్స్ సాధించారు. ఈ మ్యాచ్లో భారత్ ఒక్క పెనాల్టీ కార్నర్ కూడా ఇవ్వలేదు. ఫైనల్ మ్యాచ్లో ఈరోజు కొరియా జట్టుతో భారత జట్టు తలపడనుంది. వాతావరణం. వాయువ్య బంగాళాఖాతం, దాని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తాంధ్ర తీర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రానున్న రెండు రోజుల పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సంపద సృష్టించి సమాజానికి సేవలందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యువ పారిశ్రామికవేత్తలకు సూచించారు. న్యాయం అందరికీ అందుబాటులో ఉండేలా చేయడమే ఈ కోర్టు ప్రాజెక్టు లక్ష్యమని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రఘునందన్ రావు పేర్కొన్నారు. రాజధాని అమరావతిలో అధికారుల కోసం చేపట్టిన పద్నాలుగు టవర్ల నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని పట్టణాభివృద్ది శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.